హలో, హాయ్, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ వీసిన్. ఈరోజు మనతో పాటు homeo specialist doctor Sridhar Reddy గారు మనతో పాటు ఉన్నారు. వారి మాటలోనే అసలు జనరల్గా ఇప్పుడున్న సమస్యలు చూసుకుంటే షుగర్ కానీ, బీపీ కానీ, ఆ తర్వాత గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ హాస్పిటల్స్ చాలా ఉన్నాయి. అదే సీక్వెన్స్లో మనకి ఫర్టిలిటీ సెంటర్స్ కూడా ఉన్నాయి. అసలు ఈ కారణాలు ఎందుకు వచ్చాయి, అసలు ఫర్టిలిటీ సెంటర్కి వెళ్ళి బర్త్ చేయాల్సిన పరిస్థితి మనకి ఎందుకు వచ్చింది, ఏంటా అనేది సార్ మాటలోనే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూసుకుంటే జనరల్గా షుగరు, బీపీ, గ్యాస్ ప్రాబ్లమ్స్కి గల్లీ గల్లీలో మనకి హాస్పిటల్స్ ఉన్నాయి, వాళ్ళందరూ ట్రీట్మెంట్స్ ఇస్తున్నారు. అనుకోని విషయం ఏంటంటే ఈ మధ్యన ఫర్టిలిటీ సెంటర్ స్టార్ట్ అయిపోయింది కంప్లీట్గా. ఒకప్పుడు చూసుకుంటే న్యాచురల్ బర్త్గా వచ్చేవాళ్ళు, వాళ్ళ పిల్లలు చాలా యాక్టివ్గా బాగుండేవారు. కానీ ఇప్పుడు చూస్తే ఫర్టిలిటీ సెంటర్స్ ఈ రేంజ్లో ఎలా స్టార్ట్ అయిందంటే కోట్లలో ఉన్నాయి ఇవంతా. కానీ నిజంగా న్యాచురల్గా బర్త్ మళ్ళీ పిల్లలు పుట్టే అవకాశాలు ఉంటాయా సార్? ఒకవేళ ఉంటే హోమియోపతిలో ఎలాంటి సొల్యూషన్ ఉంది సార్?
యా, మెయిన్ రీజన్ అంటే ఇప్పుడు నవడేస్ ఏంటంటే ఫస్ట్ థింగ్ లేట్ మ్యారేజెస్. ఇంతకుముందు ఏంటంటే 20 రాగానే పెళ్లి చేసేవాళ్ళు. సో ఆ లేట్ మ్యారేజెస్ వలన ఫస్ట్ రీజన్ ఏంటంటే hormones చేంజెస్ అవ్వడం ఒకటి. రెండోది ఫిజికల్ యాక్టివిటీ అనేది నవడేస్ తగ్గిపోవడం. సో దాంతో ఏంటంటే అంత మెంటల్ వర్కే ఎక్కువైపోయింది, సెడెంటరీ లైఫ్ చాలా ఎక్కువైపోయింది. అండ్ ఈ లేట్ మ్యారేజ్ వల్ల ఏమవుతుందంటే మొత్తం మెంటల్గా కూడా వాళ్ళు స్ట్రెస్లో ఎక్కువైపోతుంది, కాంపిటీషన్ ఎక్కువైపోతుంది. సో ఏదైనా మన అంటే ఫ్యూచర్ ఎట్లా, లైఫ్ ఎట్లా, మనం మనీ ఎట్లా, బిజినెస్ కానీ ఇది దీంట్లో ఎక్కువైపోతుంది. తర్వాత ఏంటంటే డైట్ కూడా, ఫుడ్ అనేది మనకు మంచి క్వాలిటీ ఫుడ్ అనేది చాలామంది ఆల్మోస్ట్ అవాయిడ్ చేసేస్తారు. అంటే ఇప్పుడు వర్క్ మీద బిజినెస్ కానీ వర్క్ కానీ లేడీస్ కూడా నవడేస్ జాబ్ అని బిజీలో ఉండడం వల్ల వంట చేయడం అనేది తగ్గిపోయింది. సో అంతా స్విగ్గీ, జొమాటో వీటి మీద పడిపోయారు అందరూ. రెండోది బేకరీ ఐటమ్స్, ఫాస్ట్ ఫుడ్ ఎక్కువైపోయింది. సో పని చేయడం అనేది ఆ విధంగా కూడా తగ్గిపోయింది. ప్లస్ న్యాచురల్గా మనకు మంచి ఫుడ్ ఇంట్లో చేసుకునే ఫుడ్ అనేది తగ్గిపోయింది. సో ఈ ప్రిజర్వేటివ్స్ కానీ అంటే అవుట్ సైడ్ ఫుడ్ వల్ల ఏమవుతుంది, ఆయిల్ మంచిగా ఉండదు, అందులో ప్రిజర్వేటివ్స్ చేస్తారు, కెమికల్స్ ఉంటాయి, కలర్ మెటీరియల్స్ ఉంటాయి. సో దీనివల్ల కూడా ఏంటంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ దెబ్బతింటుంది. అండ్ జెంట్స్ లోపల ఈ స్పర్మ్ అనేది ఏదైతే ఉంటుందో కౌంట్ తగ్గుతుంది, ప్లస్ క్వాలిటీ తగ్గుతుంది. సో జనరల్గా స్పర్మ్లో ఏంటంటే క్వాంటిటీతో పాటు క్వాలిటీ అంటే మొటిలిటీ అని, మార్ఫాలజీ, నార్మల్ ఫార్మ్స్ అని ఇట్లా ఉంటాయి. సో దీంట్లో ఏమవుతుందంటే ఒకవేళ కౌంట్ కరెక్ట్ ఉన్నా మొటిలిటీ లేకపోవడం, లేదా నార్మల్ ఫార్మ్స్ లేకపోవడం. నేను చాలామంది చూస్తుంటే 90 అబోవ్ డెడ్ సెల్స్ ఉంటాయి, నార్మల్ సెల్స్ ఓన్లీ బిలో 10, కొంతమంది 2%, 3% అలా ఉంటుంది. అండ్ మొటిలిటీ 20%, 10% ఇలా తగ్గిపోతుంది. సో దీనివల్ల ఏంటంటే ఈ pregnancy అనేది న్యాచురల్గా రావడం అనేది చాలా రేర్ అయిపోయింది. అండ్ దాంతోపాటు ఏంటంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి మనం మెడిసిన్స్ డిపెండ్ అవ్వడం. చిన్న కోల్డ్ వచ్చినా, ఫీవర్ వచ్చినా, ఏదో వచ్చినా ఇమీడియట్గా doctor దగ్గరికి వెళ్ళిపోవడం, లేదంటే మెడికల్ షాప్కి వెళ్ళిపోయి మెడిసిన్స్ ఎక్కువ వాడేయడం. సో దీనివల్ల ఏమవుతుంది, బాడీ అనేది న్యాచురల్గా ఉండడం బదులు అంత ఆర్టిఫిషియల్ తయారవుతుంది. మనం తీసుకునే ఫుడ్ అలాగే ఉంది, మెంటల్ స్ట్రెస్ అట్లా ఉంది, ఫిజికల్ యాక్టివిటీ లేదు. సో వీటన్నిటికి వల్ల ఏంటంటే ఈ ఫర్టిలిటీ అనేది చాలా తగ్గిపోతుంది.
సో దీనివల్ల ఏమవుతుందంటే కంపల్సరీ ప్రతి ఒక్కరు చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళు డాక్టర్స్ మీద డిపెండ్ కావడం, అండ్ ఫర్టిలిటీ సెంటర్స్లో ఐయువి అని చెప్పి ivf అని వాళ్ళు లక్షలకి లక్షలు తీసుకోవడం. ఫస్ట్ టైం కెమికల్ అంటే hormones ట్యాబ్లెట్స్ ఇస్తారు, hormones స్టీరాయిడ్స్. దానివల్ల ఏమవుతుంది, ఉన్న న్యాచురాలిటీ కూడా ఇంకా తగ్గుతుంది. hormones మీద ఇప్పుడు pregnancy రావాలంటే పీరియడ్ రెగ్యులర్ రావాలి, అంటే PCOD కానీ ఫైబ్రాయిడ్స్ ఇట్లాంటివి ఉంటాయి. సో రెగ్యులర్గా పీరియడ్ ఎట్లా రావట్లేదు అని చెప్పి hormones ఇస్తారు. hormones ఆ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు పీరియడ్ రెగ్యులర్ రావడము, ఒక్కోసారి దానివల్ల ఓవర్ బ్లీడింగ్ అయితే మళ్ళీ దానికి ఒక ట్యాబ్లెట్, దాంతో బ్లీడింగ్ ఆపడానికి ఒక ట్యాబ్లెట్. సో ఇలాగేమంటే టోటల్ దాని మీద డిపెండ్ అయిపోతున్నారు. సో hormones అనేవి న్యాచురల్గా డెవలప్ అవ్వాలి. న్యాచురల్గా అవ్వాలంటే దానివల్ల దానికి మనం మన ఫుడ్ కానీ, ఫిజికల్ యాక్టివిటీ కానీ, మైండ్ కానీ, మెడిటేషన్ అంటే కొంత డైవర్షన్, ఏదైనా మనకు స్ట్రెస్ కానీ ఏదైనా డిప్రెషన్ లాగా వచ్చినప్పుడు కూడా hormones ఇంబ్యాలెన్స్ అవుతాయి. ఎవరైతే బాగా జోవియల్గా హ్యాపీగా ఉంటారో వాళ్ళ hormones అసలు ప్రాబ్లం ఉండదు, అది జెంట్స్ అయినా లేడీస్ అయినా, పర్టికులర్ లేడీస్లో. సో ఈ infertility మెయిన్గా ఎందుకంటే ఈ పీరియడ్స్ రెగ్యులర్ రాకపోవడం, PCOD రావడం. PCOD కూడా ఎందుకు వస్తుంది? మెంటల్ స్ట్రెస్ వల్ల. ఆ స్ట్రెస్ ఏదైనా కావచ్చు, అది స్టడీస్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, లేదంటే ఈ లవ్ అఫైర్స్ దాంట్లో ఆ లవ్ ఫెయిల్యూర్ కానీ, ఈ ఎక్కువ ఆలోచన టెన్షన్ ఉండి ఫిజికల్ యాక్టివిటీ లేక, టైమ్లీ ఫుడ్ తీసుకోక, స్లీప్ సరిగా లేక, దీనివల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా hormones ఇంబ్యాలెన్స్ అవుతుంది, PCOD వస్తుంది, దాని నుంచి ఒబేసిటీ వస్తుంది. ఒబేసిటీ కూడా వన్ ఆఫ్ the reason ఈ ఇన్ఫర్టిలిటీకి. జెంట్స్లో కూడా అంతే, కామన్గా నవేడేస్ ఎక్కువ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ, లేదంటే ఏదైనా కూడా కూర్చొని మెంటల్గా చేసే వర్క్స్, ఫోన్స్ మీద నడిపిస్తారు. మ్యాక్సిమం అవుట్ సైడ్ వర్క్ చేసేది, బయటికి వెళ్ళి తిరిగేది అనేది తగ్గిపోయింది. సో దాంతోపాటు ఫిజికల్గా కొన్ని వాకింగ్ వెళ్ళడం, జిమ్కి వెళ్ళడం ఏం చేస్తారంటే అది కూడా టైం ఉండట్లేదు అంటారు. సో దీనివల్ల ఏమవుతుందంటే జనరల్ health పాడవుతుంది, ఒబేసిటీ వచ్చేస్తుంది, జాయింట్ పెయిన్స్ ఇలాంటివి వచ్చేస్తాయి, దాంతోపాటు స్పర్మ్స్ అనేది దెబ్బతింటుంది. సో దీనికి ఏంటంటే infertility అనేది చాలా మటుకు కామన్ అయిపోయింది. అండ్ నవేడేస్ ఏంటంటే 30+, 30, 35 దాకా మ్యారేజెస్ చేసుకోవట్లేదు. ఆటోమేటిక్గా లేట్ మ్యారేజెస్ అయిన వాళ్ళు కూడా పర్టికులర్ లేడీస్లో ఈ pregnancy అనేది చాలా ప్రాబ్లం అవుతుంది.
సో లేడీస్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫేస్ చేస్తారు సార్?
సో
Because fertility వచ్చేసరికి because two combinations అని చెప్తూ ఉంటారు. సో లేడీస్లో కూడా ఇలాంటి ఫాల్ట్స్ ఏమైనా ఉంటుందంటారా సార్?
అదే వైరస్ మెయిన్ ఫాల్ట్ అనేది మీకు PCOD వలన రావచ్చు, లేదంటే hormones ఇంబ్యాలెన్స్ వలన. సో కొంతమందికి ఏంటంటే ఓవులేషన్ అంటాం, అంటే అండము రిలీజ్ అవ్వడము మామూలుగా 14th day release అవుతుంది కామన్గా 28 డేస్ సైకిల్ ఉన్న వాళ్ళు. సో ఈ ఓవులేషన్ అనేది సరిగా లేకపోవడం, వచ్చినా కూడా అండం అనేది క్వాలిటీ లేకపోవడం, సో ఈ కరెక్ట్గా ఈ బ్యాలెన్స్ సరిగా లేకపోవడం వల్ల కూడా ఈ pregnancy అనేది డిలే అవుతుంది. సో ఇద్దరిలో ఎవరిలో ఫాల్ట్ ఉన్నా కూడా కంపల్సరీ ప్రాబ్లం అవుతుంది. సో ఇవన్నీ మెయింటైన్ చేస్తూ, అంటే మేము ఇచ్చే కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ ఉంటుంది హోమియోపతిలో. దీనివల్ల ఏంటంటే PCOD ఉన్నా, ఫైబ్రాయిడ్స్ ఉన్నా, hormones ఇంబ్యాలెన్స్ ఉన్నా, ఈవెన్ ఒబేసిటీ కానీ, ఈ ఓవులేషన్ టైంకి లేకున్నా, కొంతమందిలో ఏంటంటే ఫాలోపియన్ ట్యూబ్స్ అని ఉంటాయి, అది బ్లాకేజ్ అయ్యి మిగతా అంతా నార్మల్ ఉంటుంది, ఆ బ్లాకేజ్ వల్ల అండం రిలీజ్ కాకపోవడం. సో ఇలాంటివి కూడా మా ట్రీట్మెంట్ వల్ల గ్యారంటీ అవుతుంది. అండ్ జెంట్స్ లోపల స్పర్మ్ కౌంట్ తక్కువ ఉన్న దాన్ని అలిగోస్పర్మియా అంటాం. కొంతమందికి అసలు కౌంటే ఉండదు, జీరో ఉంటుంది, దాన్ని అజూస్పర్మియా అంటాం. అలాంటి వాళ్ళకు కూడా, లేదంటే మొటిలిటీ తక్కువ ఉన్నా, స్పర్మ్ క్వాలిటీ లేకున్నా, అంటే నార్మల్ ఫార్మ్స్ తక్కువ ఉండి డెడ్ సెల్స్ ఎక్కువ ఉండి, ఇలాంటి వాళ్ళకు కూడా మా ట్రీట్మెంట్ ద్వారా 100% ఇంప్రూవ్ అవుతుంది. అండ్ దానికి ఎక్కువ టైం కూడా పట్టదు, హార్డ్లీ 6 months time. అసలు జీరో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇంకో 2-3 నెలలు ఎక్స్ట్రా పడుతుంది. బట్ గ్యారంటీ కౌంట్ అనేది మేల్స్లో గ్యారంటీ ఇంప్రూవ్ అవుతుంది, క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఫీమేల్స్లో కూడా PCOD తక్కువ అవుతుంది, ఒబేసిటీ తగ్గుతుంది, hormones అనేది మళ్ళీ పర్ఫెక్ట్గా వచ్చి, ఈవెన్ ఫెలోపియన్ బ్లాకేజ్ ఉంటే కూడా మా దాంతో ఆ బ్లాకేజ్ క్లియర్ అయిపోయి ఓవులేషన్ కూడా నార్మల్ అవుతుంది, గ్యారంటీ కన్సీవ్ అవుతారు. సో అన్నీ
సో మీ హోమియోపతి ద్వారా ఖచ్చితంగా ఫర్టిలిటీ ప్రాబ్లం అనేది కంప్లీట్గా క్లియర్ అవుతుందంటారా సార్?
గ్యారంటీ అవుతుంది. అది మేల్ ఫర్టిలిటీ అయినా female fertility infertility problem ఉన్నా గ్యారంటీ అవుతుంది. ఆ ఫస్ట్ వాళ్ళు ఎలాగో మా దగ్గరికి వచ్చినప్పుడు టెస్ట్లు ఆల్రెడీ చేయించుకొని వస్తారు. అండ్ మా ట్రీట్మెంట్ మేము ఇచ్చిన తర్వాత ఒక 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ మేము రిపీట్ చేపిస్తాం. సో వాళ్ళ దగ్గర మా దగ్గరికి వచ్చిన తీసుకొచ్చిన టెస్ట్కి మేము తర్వాత చేయించిన టెస్ట్కి గ్యారంటీ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అండ్ వితిన్ 6 months ఎలాంటి ప్రాబ్లం అయినా ఒక 2-3 నెలలు అటు ఇటు, బట్ గ్యారంటీ కన్సీవ్ అవుతారు, pregnancy గ్యారంటీ వస్తుంది. అది
So thank you sir, thank you so much. నిజంగా చెప్పుకోవాలంటే అసలు ఇది చాలా పెద్ద సమస్య.
యా
ఎందుకంటే పొల్యూషన్ అనుకోవచ్చు, జాబ్ అనుకొని, కెరియర్ అనుకొని చాలామంది మేము చాలా అవాయిడ్ చేసుకొని లేట్ మ్యారేజెస్ చేస్తూ ఉంటారు.
ఎస్
కానీ అందరూ లేట్ మ్యారేజ్ కారణమే అంటారు తప్ప అందులోకి ఇన్ని ఫాల్ట్స్ ఉంటాయని సంగతి ఎవరు ఎక్కువ చెప్పనే చెప్పరు.
చాలా ఉంటాయి, అదొక రీజన్ అంతే లేట్ మ్యారేజ్ అనేది.
ఓకే, సో చాలా క్లియర్గా చాలా బాగా చెప్పారు sir, thank you so much.
అది Yeah.
So చూసారు కదా వ్యూయర్స్, మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎలాంటి సమస్యలు కింద కామెంట్ బాక్స్లో తప్పకుండా మెన్షన్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.